నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కష్టపడి పనిచేసిన వ్యక్తుల్ని గుర్తించకుండా వాళ్ళని ఏకాడికి రాజకీయంగా తొక్కివేయాలన్నదే కూటమి పార్టీ టార్గెట్. సో మనందరం చూసాం, గత 5 సంవత్సరాలు జగన్ గారు మన రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడు. గత 5 సంవత్సరాలు ఎన్నో లక్షల మంది కుటుంబాలకి సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళ చిరునవ్వు చూశాడు. సో కానీ ఇక్కడ కనపడింది ఏంటంటే, ఒక చివరి క్షణంలో ఒక భోగాపురం ఎయిర్పోర్ట్ని జగన్ గారు ఆ రోజు పబ్లిసిటీ చేసుకోవాలి. సో నేను ఒక ఎయిర్పోర్ట్ కడుతున్నాను చూడండి, 2026లో ఇలా ఓపెనింగ్ చేయబోతున్నాను అని ఆ రోజు జగన్ గారు చెప్పుకోవాలి పబ్లిసిటీగా. కానీ ఈరోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక చిన్నదాన్ని కూడా ఒక పెద్దదిగా ఒక సంబరంగా చేసుకుని దాన్ని పబ్లిసిటీ చేసుకుంటుంది. సో జగన్ గారు చేసిన ఒక మైనస్, కూటమి పార్టీ ఇప్పుడు ఒక ప్లస్ పాయింట్. ఇక్కడ ఏమైందంటే, గత 5 సంవత్సరాలు భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టాలని చెప్పి జగన్ గారు ఎంతో కష్టపడ్డాడు. జిఎంఆర్ సంస్థలతో మాట్లాడి అన్ని పర్మిషన్లు తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి రైతులతోటి మాట్లాడి ఒప్పందం కుదుర్చుకొని ఆ రైతులకి పూర్తి స్థాయిలో సెటిల్మెంట్ చేసి భోగాపురం ఎయిర్పోర్ట్ని కట్టడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జస్ట్ వాళ్ళ చేతుల మీదుగా ఢిల్లీ నుంచి ఒక విమానం వేసుకొని వచ్చారండి. ఢిల్లీ నుంచి ఒక విమానం వేసుకొచ్చారు. ఆ విమానం వేసుకురాగానే దాంట్లో ఒక 10 మంది దిగారు. సో 10 మంది దిగగానే సప్పన ఇది కూటమి పార్టీ సాధ్యమైంది. కూటమి పార్టీ వల్లే భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం కంప్లీట్ అయింది. మరో 4 నెలల్లో ఈ భోగాపురం నుంచి మనం అన్ని స్టేట్లు తిరగచ్చు, విదేశాలకు కూడా పోవచ్చు అని చెప్పి కూటమి పార్టీ ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ఉత్తరాంధ్ర వెళ్ళి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కడతానికి కృషి ఎవరిది, ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరి వల్ల అయింది, ఒక్కసారి సర్వే చేయండి. అక్కడికి వెళ్ళి ఎవరైనా సరే మీకు నచ్చిన మీడియా ఛానల్ పంపించండి. ఉత్తరాంధ్ర ప్రజల నుంచి వాళ్ళ నోటి ద్వారా ఎలాంటి భయభ్రాంతులకు గురి చేయకుండా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసింది ఎవరు, ఈ భోగాపురం ఎయిర్పోర్టు ఇక్కడ కడతానికి అన్ని విధాలుగా రైతులతో మాట్లాడి రైతుల మొహంలో చిరునవ్వు చూసింది ఎవరు, ఆ మాట చెప్పగలరా ఎవరైనా సరే? ఈరోజు చంద్రబాబు గారు ఓన్లీ ఒక ఓటు చోరీ అనే ఒక పదం ఉంది కదా, ఆ ఓటు చోరీని చేసేసి కిరీట చోరీ. జగన్ గారు చేసిన మంచి పనుల్ని అవన్నీ చంద్రబాబు గారు ఖాతాలో వేసుకుంటున్నాడు. అంటే చంద్రబాబు గారు కిరీట్ అయిపోతుంది. ఇక్కడ జనాలు ఎంత తిక్కలోళ్ళ. గత 5 సంవత్సరాలు జగన్ గారు ఎక్కడో కూడా ఒక బహిరంగ సభ పెడితే, ఇదిగో నేను ఒక ఎయిర్పోర్ట్ కట్టాను, తల్లికి వందనం వేసాను, అమ్మ ఒడి వేస్తున్నాను, ఎక్కడ కూడా చెప్పుకోవాలి, ఆటో ఎవరో డబ్బులు వేసాను, ఇది చెప్పుకోవడం కాదు జగన్ గారు చేసింది. తను చేసిన గొప్పతనాన్ని అందరూ తెలిసేలాగా పబ్లిసిటీ చేసుకోకపోవడం వల్ల ఒక మైనస్ అయిపోయింది. జగన్ గారు ఎప్పుడైతే ఒక బహిరంగ సభ పెట్టినా కూడా ఇదిగో ఎయిర్పోర్ట్ కడతానని చెప్పి ఎక్కడ చెప్పాల, చెప్పుకోపోవడం వల్ల ఈరోజు జగన్ గారు మైనస్. జగన్ గారు చేసిన పొరపాటాలు ఏంటంటే ఒక బహిరంగ సభ పెట్టడం, ఒక ల్యాప్టాప్ తీసుకోవడం, బటన్ నొక్కడం, ఆడ బటన్ నొక్కడం, ఇక్కడ మన అకౌంట్లో డబ్బులు పట్టడం, ఈ డబ్బులు తీసుకుని మనందరం సంతోషపడటం, మన ఇంట్లో కావాల్సిన సరుకులకో లేదా స్కూల్ ఫీజులకో లేక ఖర్చులకో ఇలా ఉపయోగించుకున్నాం. సో అదే చూశారు. కానీ గత 5 సంవత్సరాలు జగన్ గారు చేసిన అభివృద్ధి ఎక్కడ కూడా కనిపించలే.
ఒక పంచాయతీకి వెళ్ళండి, ఒక గ్రామాలు తీసుకోండి. కాదు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సిమెంట్ రోడ్లు వేస్తుందండి, వాటికి ఒప్పుకుంటా. సిమెంట్ రోడ్లు తారు రోడ్లు వేస్తుంది. మనకు కావాల్సింది సిమెంట్ రోడ్లు తారు రోడ్లు ఇప్పుడు కాదు కావాల్సింది. ఏ ప్రభుత్వం వచ్చినా సిమెంట్ రోడ్లు తారు రోడ్లు వేస్తారు. మన రాష్ట్రానికి కావాల్సింది ఏంది? ఇండస్ట్రీలు కావాలి. మీరు ఎన్నిసార్లు అయితే విదేశాలు పోతున్నారో ఆ విదేశాల నుంచి వస్తా వస్తా పెట్టుబడులు తెస్తారండి. మనకు కావాల్సింది అది. ఆ పెట్టుబడులు కానీ మన రాష్ట్రానికి వస్తే ఇలాంటి ఎయిర్పోర్ట్లు ఇంకా 10 కట్టొచ్చు. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ ఎలా అయితే కట్టారో ఇలాంటి ఎయిర్పోర్ట్లు ఇంకా 10 కట్టొచ్చు. కానీ ఇలా ఏం ఆలోచించట్లా. ఏ కాడికి జగన్ గారికి కట్టాడు, సో జగన్ గారికి మంచి పేరు వస్తుంది, ఆ పేరు జగన్ గారికి రాకూడదు, ఆ జగన్ గారికి ఆ పేరు రాకముందే మాకు రావాలని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పూర్తిగా మాకు అవార్డు ఇవ్వండి అని చెప్పి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ అడగడం జరుగుతుంది. గత 5 సంవత్సరాలు జగన్ గారు చేసిన మిస్టేక్స్ అన్నింటినీ ఇప్పుడు బయట పెడుతుంది. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్భం వచ్చేకి ఇదిగో ఆ రోజు రైతులతో ఎలా మాట్లాడాడు, ఆ భోగాపురం ఎయిర్పోర్ట్కి అడ్డం పడ్డాడు జగన్ అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతుంది. మరి ఈ 1.5 ఇయర్లు ఎందుకు మీరు బయటపడలేదు? ఆలోచించండి. ఈ 1.5 ఇయర్ నుంచి మీరు ఎందుకు భోగాపురం ఎయిర్పోర్ట్ విషయాన్ని బయట పెట్టలేదు? కనీసం భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి జగన్ గారు కృషి చేసి కష్టపడి అన్ని విధాలుగా తన కష్టపడి ముందుకు నడిపిస్తే ఈరోజు కూటమి పార్టీ పూర్తిస్థాయిలో ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మాది, ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి ఎవరైనా రావాలంటే మాకు చెప్పి రావాలి. ఈరోజు రకరకాల రూల్స్. నేను అడుగుతున్న ఇదే చంద్రబాబు గారిని, ఏదైనా సరే మీరు పని చేస్తుంటే ఆ పని మొదలుపెట్టే ముందే మీరు పబ్లిసిటీ చేసుకుంటారు. రేపు పొద్దున ఒక జిల్లా వస్తానంటేనే ఒక 1 వీక్ ముందే ఆ జిల్లాకు చంద్రబాబు వస్తానని చెప్పి అందరు చెప్పుకుంటారు. అదేవిధంగా మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ కడుతున్నప్పుడు మీకు ఆ ప్రేమ ఉన్నప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ముందే దాన్ని ఎందుకు పబ్లిసిటీ చేసుకోలేదు? స్టార్టింగ్గా మీరు పబ్లిసిటీ కానీ చేసుకుంటే ఈరోజు మీకు మంచి గుర్తింపు వచ్చేది కదా. వీళ్ళంతా ఇప్పుడు ఇద్దరు ఎలా ఉన్నారంటే ఒక పక్క జగన్ గారు, ఒక పక్క లోకేష్ గారు. గత 5 సంవత్సరాలు జగన్ గారు చేసిన మిస్టేక్స్ని వీడియోస్ పెడుతున్నారు సోషల్ మీడియాలో. ఇప్పుడు కూటమి పార్టీ కొన్ని వీడియోలు పెడుతుంది. సో ఒకరినొకరు వీడియోస్, కొన్ని జగన్ వీడియోస్ పెడుతున్నాడు. గత 5 సంవత్సరాలు జగన్ గారు కడుతున్నప్పుడు ఇదే కూటమి పార్టీ టీడీ పార్టీ అడ్డుకుంది, రకరకాలుగా ఆరోపణలు వేసిందని చెప్పి కొన్ని వీడియోస్ వీళ్ళు పెడుతున్నారు. సో ఒకరినొకరు దూషించుకుంటున్నారు. కానీ క్రీడ దగ్గరకు వచ్చాక అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ జగన్ గారికి వచ్చింది. అదేంద్రా బాబు అంటే గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడే వీటన్నీ చేయడానికి సాధ్యపడ్డాడని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. కానీ మనందరం చూసుకోవాలి, ఒక కిరీట్ ఒక వ్యక్తి తీసుకోవాలంటే దాని వెనక ఎంత కష్టం ఉంటుందండి, ఎన్ని అవమానాలు పడాలి, ఎంతోమంది నాకు రకరకాలుగా మాట్లాడతారు. సో అవన్నీ తట్టుకొని ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళినప్పుడే ఇలాంటి క్రీడ్స్ వస్తాయి. సో ఈ క్రీడ్స్ పూర్తిస్థాయిలో కూటమి పార్టీ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో మీరు అధికారంలో ఉన్నారు, ఒక విమానం తీసుకొచ్చిన మాత్రాన అది మొత్తం మీరు చేసినట్టు కాదు. ప్రజల దగ్గర మీరు పూర్తిస్థాయిలో గుర్తింపు పొందడానికి మా వల్ల అయిందని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ ఎక్కడ మీ వల్ల అయింది, ఎంత అయింది? గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎంతవరకు పని కంప్లీట్ చేశాడు? మీరు అధికారులకు వచ్చినాక ఎంత పని చేశారు? సరే, నేను అడుగుతుంది చంద్రబాబు గారిని, గత 2014 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు, పోలవరం ప్రాజెక్ట్ ఎంతవరకు కంప్లీట్ చేశారు? ఇప్పుడు చెప్పండి, పోలవరం ప్రాజెక్ట్ ఎంతవరకు కంప్లీట్ చేశాడు? చెప్పడానికి ఏమన్నా ఉన్నాయా? ఏదీ లేదు. అదేమంటే భోగాపురం ఎయిర్పోర్టు.
అదేమంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కానిస్టేబుల్ ఉద్యోగస్తులకి నియామక పత్రాలు ఇచ్చాం, డిఎస్సి స్టూడెంట్లకి నియామక పత్రాలు ఇచ్చాం. ఈ మటుకు చెప్పుకుంటారు. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, ఆ వాటర్ ట్యాంకులు, సైడ్ కాలువలు ఇవి చెప్పుకుంటున్నారు. కానీ పెట్టుబడుల పరంగా ఏం చెప్పారు మీరు? పెట్టుబడులు ఏం తీసుకొచ్చారు మన రాష్ట్రానికి? చెప్పుకోవడానికి ఏ ఒక్కటి కూడా లేదు. సో పూర్తిస్థాయిలో మనందరికీ అర్థమైంది ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్ జగన్ గారి కష్టం వల్ల సాధ్యమైంది. భోగాపురం ఎయిర్పోర్ట్ జగన్ గారి కృషి వల్ల ఈరోజు మనందరి కళ్ళ ముందు కనపడుతుంది. సో నాకు పూర్తిస్థాయిలో భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఆ రోజు జగన్ గారు చెప్పారు, కానీ ఇంత పబ్లిసిటీ చేయలే. ఆ విజువల్స్ కూడా నేను అప్పుడు చూశాను, ఇప్పుడు చూశాను, కానీ ఇంత బిల్డప్గా ఇంత పబ్లిసిటీ ఎక్కడ కూడా చంద్రబాబు జగన్ గారు చేసుకోవాలా. కానీ కూటమి ప్రభుత్వం మటుకి హై లెవెల్లో ఒక మా బిల్డప్ ఇంకా మాది మొత్తం మాది మేమే చేసామన్నట్టుగా ముచ్చలిగా ప్రమోషన్ చేసుకుంటుంది. సో ఎన్ని ప్రమోషన్ చేసుకున్నా, ఎంత హైలైట్గా మీకు మీరు చెప్పుకున్నా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మొత్తం తెలుసు. మీ మాటలు ఇక నమ్మరు. Thank you.